హ్మ్.
కాబట్టి వీళ్ళు దీన్నే కొనసాగించవచ్చు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఆ విధంగా తెలుగుదేశం కూటమికి అవకాశం ఉండొచ్చు.
హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, క్రిందటిసారి jagan వచ్చాక అతను అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న దాన్ని ఆపేశాడు కాబట్టి మనం ఇటుకెళ్ళమని.
హ్మ్.
అలా కాకుండా సంక్షేమం రూట్లోనే ఓట్లేసి ఉంటే ఇప్పుడు పేదలు తిరగబడ్డారనుకోండి, ఈ పది ఇటు వచ్చి దీంట్లో ఉన్న పేదలు పది అవతలకి వెళ్ళిపోతే,
సంక్షేమం కోణం. హ్మ్. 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 అవును.
కాబట్టి వీళ్ళకి తెలుసు మేబీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అనుకోండి, ఇరవై ఎనిమిది ఎన్నికలంటే ఇరవై ఆరు నుంచినో ఇరవై ఏడు నుంచినో ఒక్కొక్కటి ఒక్కో పథకం పెట్టేస్తారు వీళ్ళు,
హ్మ్. హ్మ్. అప్పో సప్పో చేసి అమలు చేసేస్తారు.
చేసి పెట్టేస్తారు, తెచ్చి పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్. jagan.
అప్పుడు అదిగో సంక్షేమం అభివృద్ధి రెండు చేశామని చెప్తారు. ఎవడు వదిలిపెట్టేస్తాడు?
హుహు.
ఎవడు కాడు, ఎవడు తెలివితేటలు వాళ్ళు ప్రదర్శిస్తారు.
హ్మ్. వైసీపీకి ఒకవేళ గడ్డు కాలం అవుతదా?
ఖచ్చితంగా ఈ ట్రిప్ ఓడిపోయింది అనుకోండి, మామూలు ఆషామాషి కాదు.
హ్మ్. ఆ! జమిలీ ఎన్నికలు రావడం అనేది, త్వరగా ఎన్నికలు రావడం అనేది కలిసొచ్చే కాలం అవుతది.
వైసీపీకి అదృష్టం ఒక రకంగా, ఎందుకంటే ఇంత వేగంగా అవకాశం వచ్చినట్టు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఈలోపు అది సింక్రనైజ్ చేసుకోవాలి పార్టీని, పోయిన చోట కొత్త వాళ్ళని సెట్ చేసుకోవడం కానీ ఇదంతా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా చోట్ల బలమైన లీడర్లు లేరు ఇప్పుడు, బలమైనటువంటి నియోజకవర్గాలకు సంబంధించిన బలమైన నాయకులు లేరు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే గోపీలు ఎక్కువ మంది ఉన్నారు.
కానీ భారతీయ జనతా పార్టీ యాంగిల్‌లో జూసుకుంటే దేశవ్యాప్తంగా మహారాష్ట్ర విజయం తర్వాత దీని మీద అంటే ముందు నుంచి చేశారనుకోండి. దాని తర్వాత కాస్తంత స్పీడప్ అయ్యిందా? లేదు ఎప్పుడైతే ఇండియా కూటమిలో చీలికలొస్తున్నాయో, ఎప్పుడైతే ఆహ్, మమతా బెనర్జీ లాంటి వాళ్ళు కూటమిని లీడ్ చేయగలరు అని.